వైఎస్ షర్మిలకి అట్లాగే వైఎస్ సునీతకి కడప కోర్టు మరోమారు షాక్ ఇచ్చింది. ఎన్నికల ప్రచారంలో వివేకా హత్య కేసు ప్రస్తావించరాదన్న కడప కోర్టు జారీ చేసిన ఆర్డర్ని డిస్మిస్ చేయాలంటూ సునీత వేసిన పిటిషన్ని కోర్టు కొట్టేసింది. ఇటీవల హైకోర్టులో సునీత పిటిషన్ దాఖలు చేయగా కడప కోర్టులోనే తేల్చుకోవాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఎన్నికల వేళ దివంగత వైఎస్ వివేకానందరెడ్డి హత్య మరోసారి తెర మీదకు వచ్చిన సంగతి తెలిసిందే. సరిగ్గా 5 ఏళ్ల క్రితం 2019 ఎన్నికలకు ముందు వివేకానందరెడ్డి హత్య జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. వివేకానందరెడ్డి హత్య జరిగి 5 ఏళ్లు పూర్తి కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు నిందితులను గుర్తించలేకపోయారు. వివేకానందరెడ్డి హత్య కేసులో సొంత కుటుంబ సభ్యులే ఉన్నారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. కడప ఎంపీ అవినాష్ రెడ్డితో పాటు ఆయన తండ్రి భాస్కర్ రెడ్డిల మీద వివేకానందరెడ్డి కూతురు సునీత ఇప్పటికే అనుమానం వ్యక్తం చేస్తూ సిబిఐకి ఫిర్యాదు చేసినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఈ కేసులో భాగస్వామని వైఎస్ సునీత ఆరోపిస్తున్నారు. వివేకానందరెడ్డి కూతురు సునీత, వైఎస్ షర్మిల సైతం కడప ఎంపీ అవినాష్ రెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. వివేకానందరెడ్డి హత్యలో ప్రధాన నిందితుడు అవినాష్ రెడ్డి అని, ఆయన్ని సీఎం జగన్ కాపాడుతున్నారంటూ సునీత, షర్మిల షాకింగ్ కామెంట్స్ చేశారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేయొద్దని సునీత, షర్మిల రోడ్డెక్కి మరీ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉంటే ఎన్నికల ప్రచారంలో వివేకా హత్య కేసును ప్రస్తావించడానికి వీల్లేదని కడప కోర్టు ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే కడప కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సవాల్ చేస్తూ ఇటీవల వివేకా కుమార్తె సునీత ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీని మీద విచారణ చేపట్టిన హైకోర్టు కేసు విషయాన్ని కడప కోర్టులోనే తేల్చుకోవాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో గతంలో ఇచ్చిన తీర్పు మీద సవాల్ చేస్తూ సునీత, షర్మిల వేసిన పిటిషన్ని కడప కోర్టు విచారణ చేపట్టింది. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు వారు దాఖలు చేసిన పిటిషన్ని కొట్టేసింది. తప్పుడు సమాచారంతో పిటిషన్ వేశారంటూ సునీత, షర్మిలకి 10,000 రూపాయల వరకు కోర్టు జరిమానా విధించింది. జరిమానాని జిల్లా లీగల్ సెల్కి ఇవ్వాలని కడప కోర్టు తెలిపింది. షర్మిల, సునీతలకి తద్వారా కడప కోర్టు మరోసారి షాక్ ఇచ్చినట్లయింది. ఎన్నికల ప్రచారంలో వివేక హత్య కేసు ప్రస్తావించరాదన్న కడప కోర్టు జారీ చేసిన ఆర్డర్ని డిస్మిస్ చేయాలంటూ సునీత వేసిన పిటిషన్ని కోర్టు కొట్టేసింది. ఇటీవల హైకోర్టులో సునీత పిటిషన్ దాఖలు చేయగా కడప కోర్టులోనే తేల్చుకోవాలని హైకోర్టు స్పష్టం చేసింది. ఎన్నికల వేళ దివంగత నేత వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు మరోసారి తెర మీదకు వచ్చింది. 5 ఏళ్ల క్రితం 2019 ఎన్నికలకు ముందు వివేకానందరెడ్డి హత్య జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. వివేకానందరెడ్డి హత్య జరిగి 5 ఏళ్లు పూర్తి కావస్తున్నప్పటికీ ఇప్పటి వరకు నిందితులను గుర్తించలేకపోయారు. వివేకానందరెడ్డి హత్య కేసులో సొంత కుటుంబ సభ్యులే ఉన్నారని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.